నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకైతే మరొక ఎస్ క్రాస్ వెహికల్ అయితే తీసుకొచ్చానండి. చాలా తక్కువ రీడింగ్ తిరిగే కార్ అయితే. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. ఇది మారుతి సుజుకి ఎస్ క్రాస్ వెహికల్ అండి, జీటా వేరియంట్. బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల బండి. ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల వరకు, అంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై ఐదు నాలుగో నెల వరకు అయితే దీనికి ఇన్సూరెన్స్ అయితే కంటిన్యూగా అయితే కంటిన్యూ వస్తుంది. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే ఫ్రంట్ బానెట్ నుంచి బ్యాక్ డిక్కీ దాకా గ్లాసులు కానీ డోర్లు కానీ ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఇరవై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్టయితే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయితే నాలుగు టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదండి. వీల్ రాడ్ జాగిపాన కవర్లు కూడా ఓపెన్ చేయలేదు. బండి లోపల మన షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో స్మెల్, ఆ స్మెల్ ఇంకా అలాగనే ఉంది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను చూడండి. టూ థౌజండ్ నైన్టీన్ నాలుగో నెల బండి అండి. Maruti S Cross Zeta vehicle, diesel బండి, మాన్యువల్ గేర్స్. ఇక్కడ చిన్నగా కొంచెం అయితే పెయింట్, అంటే ఇక్కడ కుక్కలు ఎక్కుతూ ఉంటాయండి, దానివల్ల ఫ్రంట్ గ్లాస్ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ కూడా ఏది రీప్లేస్ కాలేదు, మొత్తం ఒరిజినల్ అండి. ఫ్రంట్ బంపర్ ఒకటి వదిలేసి మొత్తం ఒరిజినల్. బంపర్స్ అంటే మామూలుగా స్క్రాచెస్ పడితే ఢిల్లీలో కామన్, అంతకు మించి అయితే ఏం లేదు. ఒకటి రెండు చోట్ల స్క్రాచెస్ ఉన్నాయి, అది కూడా చూపిస్తాను నేను. మొత్తం ఒరిజినల్ పెయింట్ ఇది, ఇది చూసుకోవచ్చండి. ఇట్లా ఇక్కడ ఒకటి రెండు చోట్ల స్క్రాచెస్ అయితే ఉన్నాయి, ఇంకా అంతకు మించి అయితే ఏం లేదు. మొత్తం షోరూమ్ పీస్ ఉన్నట్టు అయితే ఉంది బండి. ఇది టాప్ వేరియంట్ కాబట్టి పుష్ బటన్తో స్టార్ట్ చేయాల్సింది ఉంటుంది. చూసుకోవచ్చు, కార్ అయితే స్టార్ట్ చేశాను. ఇంటీరియర్లో కూడా చూసుకోవచ్చండి. బండి షోరూమ్ నుంచి తీసినప్పుడు ఒక రకమైన స్మెల్ వస్తుంది, ఆ స్మెల్ కూడా అంతే వస్తుంది ఇప్పుడు, అందుకే చెప్తున్నాను. ఇంకొకసారి రీడింగ్ చూపిస్తాను చూడండి. ఇరవై ఆరు వేల రెండు వందల అరవై ఒక్క కిలోమీటర్లు అండి. పైది కాదు, పైది ట్రిప్ అది. ఓకే, ఇరవై ఆరు వేల రెండు వందల అరవై ఒక్క కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది, చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. దీనికి క్రూజ్ కంట్రోల్ కూడా ఉంటుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. రివర్స్ కెమెరా కూడా చూసుకోవచ్చు, ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. బాడీ లైనింగ్ కానీ డోర్ లైనింగ్ కానీ మొత్తం పర్ఫెక్ట్ అండి. ఎక్కడ కూడా ఒక చిన్న వంక పెట్టేది లేదు.
చూసుకోవచ్చండి, కంపెనీ పంచింగ్స్ తోటి ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏమీ లేదు, మొత్తం ఒరిజినల్గా ఉంది. చూసుకోవచ్చండి. వీల్ రైడ్ జాకి పని ఇంకా కవర్లో నుంచి కూడా ఓపెన్ చేయలేదు. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు, ఇంత మట్టికి అయితే ఓపెన్ కూడా చేయలేదు. క్లియర్ చూస్తున్నారు కదా, బండి మొత్తం జెన్యున్ అండి, ఎక్కడ కూడా చిన్న దెబ్బ కూడా తగలేదు బండికి. బాగా ఓపెన్ కరో భయ్యా. ఇటు సైడ్ అయితే ఎక్కడ స్క్రాచ్ అయితే లేదండి, లెఫ్ట్ సైడ్. రైట్ సైడ్లోనే ఒకటి రెండు చోట్ల స్క్రాచెస్ అయితే ఉంది, జెన్యున్ స్క్రాచెస్ అది. కాకపోతే అది టచ్ అప్ కూడా చేయించవచ్చు కానీ ఒరిజినాలిటీ పోతుందని అయితే చేయించలేదు. షోరూమ్ తీస్తే కార్ ఎట్లా ఉంటుందో అలాగైతే ఉంటుందండి. నేను ఇంకా వీడియోలో మీకు ఏదైనా సరే తక్కువే చెప్తాను, ఇంకా లైవ్లో చూస్తే ఇంకొంచెం ఎక్కువైనా ఉంటుంది బండి అయితే క్వాలిటీ. ఆప్రాన్ చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఏబిఎస్ చూసుకోవచ్చు, టైమింగ్ చైన్ కూడా చూసుకోవచ్చు. సీల్డ్ ఇంజన్ అయితే ఉంది చూడొచ్చండి. కంపెనీ స్కెచ్ మార్కింగ్స్ తోటి ఆప్రాన్ కూడా చూసుకోవచ్చు. బానెట్ ఒరిజినల్. ఇక్కడ చిన్నగా చిన్న డెంట్ ఒకటి అయితే పడింది, దీన్ని ఏం కాదు, ఒరిజినల్ సీలే. ఎక్కడ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏం లేదు, మేజర్ అయితే కాదు. బంద్ కరో భయ్యా, ఇదరా. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki S Cross Zeta variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, రెండు వేల పంతొమ్మిది నాలుగో నెల బండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్ అండి. కేవలం ఇరవై ఆరు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బాగానే డిక్కీ, డోర్లు, గ్లాస్ ఏది కూడా రీప్లేస్ అయితే అవ్వలేదు, మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. టైర్లు చూసుకున్నట్టయితే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే నాలుగు టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, బండి లొకేషన్ ఢిల్లీలో ఉంది. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల తొంభై వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. ఆరు లక్షల తొంభై వేలు. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. వెహికల్ మాత్రం కొత్త కార్ ఎలాగుంటుందో అలాగైతే ఉందండి. ఈ వెహికల్ ఎవరైనా తీసుకుంటే ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టాల్సిన అవసరం లేదు, డీజిల్ వేసుకొని నడుపుకోవడం. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ చెప్తాను. ఆరు లక్షల తొంభై వేలు, రెండు వేల పంతొమ్మిది model, Zeta variant. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం ఇలా రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.
గ్రే కలర్ వెహికల్ అండి. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తానండి, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. కొద్దిగా బార్గెనింగ్ ఉంటుందండి, ఎక్కువైతే లేదు. Okay sir, thank you.